ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి ఇతి నామినే. నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయనే గౌరగత దామదాయ నగర గ్రామతారిణే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద की జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. మనము గురువాయూర్ కృష్ణుడి గురించి ఇంతకుముందు కొన్ని లీలలను చర్చించుకున్నాము. సో ఈరోజు మనము గురువాయూర్లో చాలా ప్రఖ్యాతిగాంచిన ఒక కృష్ణుడికు ప్రియమైన ఒక లీల వాళ్ళు అక్కడ చేసి చూపిస్తారనమాట. ఆ దాన్ని రచించిన ఆ మహాభక్తుడు మానవేదరాజన్ అని చెప్పి, ఆ మానవేదరాజన్ గురించి మనం ఈరోజు కొంచెం తెలుసుకుందాం. మానవేదరాజన్ ఒక 500 సంవత్సరం క్రితం క్యాలికేట్ అంటే కోళికోడ్ అంటారు, అక్కడ పరిపాలన చేస్తూ ఉన్నాడు అనమాట. అక్కడ the king. కానీ భగవంతుడు అన్ని విధముల ఐశ్వర్యాలు, అన్ని రకాల సంపదలు, సుఖము, భోగము అన్నీ ఇచ్చినా కానీ ఆయనకు దాంట్లో దేని పట్ల కూడా ఆసక్తి లేకుండా ఎప్పుడు కూడా ఈ శరీరము పొందిన తర్వాత, దొరికిన తర్వాత ఏదైతే దీంట్లో మనము పొందలిసింది ఉన్నాయా, మామూలుగా ఈ శరీరం దొరికినప్పుడు ఎన్నో రకాల కర్మలు మనము అనుభవిస్తూ ఉంటాము. ఈ శరీరం మనకు సుఖం కింద ఎక్కువ దుఃఖం ఇస్తూ ఉంటుంది, ఎన్ని రకాల బాధలు పెడతా ఉంటుంది, అప్పుడప్పుడు కొద్దిగా సుఖం ఇస్తూ ఉంటుంది, సుఖం ఇచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ అన్ని విధంగా చూసినప్పుడు కొద్దిగా కష్టాలే ఈ శరీరంకు ఎక్కువ ఉంటుంది. కానీ దీని యొక్క పొందిన తర్వాత దీంట్లో మనము పొందవలసిన విషయం ఏమంటే, ఈ శరీరము ఉండే ఆత్మ ఎట్లా భగవంతుని వైపు తీసుకుని పోవాలా, దీన్ని ఈ శరీరం యొక్క సహాయం తీసుకునేసి, హెల్ప్ తీసుకునేసి తర్వాత దీంతో మనము ఎట్లా భగవంతుని పొందాలా అనేది దీనికి చాలా దీని ఒక గమ్యం అన్నమాట ఈ శరీరంతో. అట్లా మానవేద రాజును కూడా అన్ని రకాల భగవంతుడు సుఖభోగాలు ఇచ్చినప్పుడు కూడా అది ఒక ఈ శరీరానికి కావలసింది కాదు, ఇది మనకి ఏ ఒక్క విధమైన కూడా ఆత్మోద్ధారానికి ఇది పనిచేయదు, ఇది మనకు దీనివల్ల ఏ రకమైన ఆత్మోద్ధారం జరగదు అని చెప్పి బాగా తెలుసుకున్న ఆయన ఆ పర్సన్ Manaveda Raja, ఎట్టో ఒకటే నేను దేవుడిని చూడాలా, దేవుడిని చూడడమే, కృష్ణుని చూడడమే, దేవుడు అంటే కృష్ణుడే, కృష్ణుని చూడాలా, కృష్ణుని చూడడమే ఈ జీవితం యొక్క గమ్యం అని చెప్పేసి చాలా ఆశతోటి ఉంటాడు. ఇంకా తను రాజు కాబట్టి ఏదైతే సాధులు జ్ఞానిలో ఎవరు దొరికితే వాళ్ళు వాళ్ళ దగ్గర అంతా అడుగుతుంటాడు, ఎట్లా భగవంతుని నేను చూడాలా, నేను కృష్ణుని చూడాలా, కృష్ణుని చూడాలా, ఒకే ఆశ ఉంటుంది. అయితే చాలామంది ఈయన రాజు కాబట్టి చాలా గట్టిగా చెప్పలేకపోతున్నారు. ఒక్కొక్కరు ఒకటి ఈయనకు అనుకూలంగానే చెప్తున్నారు, ఇట్లా చేయబ్బా, ఇట్లా చేయి, భగవంతుడు దొరుకుతాడే, భగవంతుడు దొరుకుతాడని చెప్పేసి. అయితే ఒక యుగానికి ఒక్కొక్క మార్గం ఉంది కాబట్టి కొంచెంమంది సాధులు అన్నారు, మనము కలియుగంలో ఉన్నామప్ప, ఒకవేళ మనం సత్యుగంలో ఉండేవాళ్ళైతే మనము తపస్సు ద్వారా భగవంతుని చూడొచ్చు. సత్యుగంలో ఎంతోమంది తపస్సు ద్వారా భగవంతుని ఆయన అనుగ్రహం పొందినారు. త్రేతాయుగం అయితే త్రేతాయుగంలో, తర్వాత ద్వాపరంలో, కలియుగంలో అట్లా వేరే వేరే మార్గము వేరే వేరే యుగానికి చెప్పినారనమాట. సో నీవు త్రేతాయుగంలో యజ్ఞయాగాదుల ద్వారా భగవంతుని దర్శనం చేసుకోవచ్చు. ద్వాపరంలో పరిచర్య, ఆయనకు సేవ చేసే వల్ల విగ్రహారాధన, ఈ విధంగా ఆయనకి ఏదో విధంగా సేవ చేసి భగవంతుని చూడొచ్చు. అయితే కలియుగంలో మాత్రం ఆయన నామ సంకీర్తన, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, భగవంతుని నామస్మరణ చేసుకునేసి ఆయన దర్శనం చేసుకోవచ్చు, ఆయన చూడొచ్చు. నిరంతరంగా ఆయన దర్శనం చేసుకోవాలా. ఈ హృదయంలో శుద్ధి అనేది ఉంటారని చేతో దర్పణ మార్జనం, హృదయ శుద్ధి జరగాల. అట్లే మనసులు కూడా శుద్ధి, చిత్తశుద్ధి ఉండాలా. రకరకాల ఆయనకు అడ్వైస్ ఇస్తున్నారు అందరూ.
రాజు కాబట్టి తప్పకుండా ఎన్నో రకాల బంధనలు ఉంటాయి. ఏం లేని పర్సన్కి ఎన్నో రకాల బంధనలు ఉంటాయి. ఇంకా రాజు అంటే ఎన్నో రకాల ఒక్కొక్క దానికి అటాచ్ అయి ఉంటాడు కదా రాజు. ఆయనకు అంత భగవంతుడు అనుగ్రహించినాడు కూడా, అన్ని రకాల సుఖాలు కూడా ఉంటుంది. సో ఏదైతే భగవంతుని యొక్క అనుగ్రహానికి ఏదైతే కారణమా, ఏది అవసరమా అది మాత్రం మన దగ్గర ఉండాలా. ఏదైతే ఏం పెట్టుకుంటే మనకు భగవద్ అనుగ్రహం దొరకదా దాన్ని దూరం చేయాలా. అట్లంతా ఒక్కొక్కరు సజెషన్ చేస్తున్నారు. అట్లా సలహాలు ఇస్తూ ఒక శరీరంలో ఈ శరీరం యొక్క పరిపూర్ణత దొరికిన తర్వాత ఒక మనిషి ఏ ఒక్క విధంగా అయినా కానీ భగవత్ సేవలు ఈ శరీరాన్ని వాడేసి ఈ శరీరం వదిలేసిన తర్వాత కానీ, ఇంకా మహాత్ములైతే ఈ శరీరం ఉన్నప్పుడే భగవంతుని యొక్క దర్శనం చేసుకోవటారు. కొంచెంమంది శరీరం వదిలేసిన తర్వాత దర్శనం చేసుకుంటారు. అంతే ఈ శరీరం అయితే భగవత్ సేవల్ని వాడలేసిందే రాజా అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఎంతో లోపల ఉండే కల్మషాలంతా పోవాలా. ఒక మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుందంటే, పెద్ద ఫంక్షన్ జరుగుతుందంటే మనం ఏం చేస్తాము, ఇంకా దాన్ని శుభ్రం చేస్తున్నాం కదా. పాత పెయింట్ అంతా తీసేసి కొత్త పెయింట్ వేసేసి, తర్వాత ఊరంతా మన ఎక్కడ ఫంక్షన్ చేయబోతున్నామో ఆ ఏరియా అంతా శుభ్రం చేసి మంచి తోరణాలు పెట్టేసి, తర్వాత దానికి మంచి మంచి శృంగారాలు చేసి, మంచి మంచి సుగంధభరితమైన ద్రవ్యాలనంతా తీసుకునేసి అన్ని చోట్ల మంచి మంచి పుష్పాలతోటి అలంకారం చేసి అన్ని ఏరియాలని మొత్తాన్ని మనము శుభ్రంగా పెట్టుకుంటాము. ఒక ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నాడంటేనే పాత ఐటమ్స్ అంతా ముందు పెడతామా? లేదు, పాత ఐటమ్స్ అంతా తీసేసి దాని లోపల పెట్టేసి, చెదలు తిన్న మంచం కానీ, చెదలు తిన్న చైర్స్ కానీ ఏది ఉంటుందా ముందుకి ఏం కనపడదు. మొత్తం అన్ని తీసి పాడేసి కొత్త కొత్త ఐటమ్స్ ముందు పెడతాము. కొద్ది మంచిగా ఆయనకు అవసరమైన వస్తువులంతా ముందుగా నీట్గా పెట్టుకుంటాము. ఏదైతే అవసరం లేదా, ఏదైతే మనకు ఈ ఫంక్షన్కి అడ్డు అనిపిస్తుందో దాన్ని అంతా తీసి పాడేస్తాం. అట్లా అన్యాభిలాషిత శూన్య, ఏదైతే భగవంతుడు కాక వేరే దానికి మనకు డైవర్ట్ చేస్తుందా అటువంటి విషయాలను వదిలేసి, పూర్తిగా వదిలేసి కేవలం భగవంతుని కావలసిన విషయం మాత్రం నీవు లోపల పెట్టుకోవాలా. భగవంతుని చూడాలనే ఒక్క ఆశ తప్ప ఇంకా వేరొక ఆశ నీ దగ్గర ఉండకూడదు రాజా. అప్పుడైతే నీవు భగవంతుని చూడొచ్చు. అట్లా ఒక్కొక్కరు సజెషన్ ఇస్తూ ఉంటే కూడా ఏమైనా కానీ అందరూ చెప్తున్నారు, ఈ మాంస చక్షుతోటి భగవంతుని చూడలేము, ఈ ఇంద్రియాలతోటి భగవంతుని చూడటం అనేది కుదిరే పని కాదు. అది కూడా కలియుగంలో జస్ట్ 500 సంవత్సరాల క్రితం. అయితే మహాత్ములు ఉంటారు, వాళ్ళు మాత్రం ఎప్పుడు ఎక్కడున్నా కానీ దేవుడిని చూస్తూ ఉంటారని చెప్పేసి చెప్తారనమాట. అట్లా ఈ ఒక ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు మనం ఎట్లా అన్ని రకాల చెత్తలనంతా తీసేసి మంచి వస్తువులని అంతా ముందు పెట్టేస్తామా, నీట్గా పెట్టుకుంటామా, అట్లా ఈ శరీరంకి ఒక పెద్ద ఫంక్షన్ అంటే దేవుణ్ణి చూడడమే. మళ్ళీ మిగిలిన అన్ని ఫంక్షన్ అది ఫంక్షన్ రోజే బాగుంటుంది, మళ్ళీ మరుసటి రోజు దాన్ని ఏ రకమైన సుఖాలు కానీ ఆనందం కానీ ఏది రాదు. అయితే ఈ శరీరంలో ఒక మంచి ఫంక్షన్ అంటే ఈ శరీరానికి ఒక మంచి వింత అంటే మంచి ఆనందకరమైన ఒక సన్నివేశం అంటే ఒక ఇన్సిడెంట్ మనము చూడబోతున్నామంటే ఈ శరీరం ద్వారా ఈ శరీరాన్ని ఉపయోగించి మనము చేయగలుగుతామంటే ఒక భగవంతుడి సేవ, మళ్ళీ ఆయన దర్శన భాగ్యం, అది మనం ఈ శరీరం ఒక పొందిన దానికి ప్రయోజనం, వేరేది లేదు. అట్లా రాజు ఇటువంటి ఒక వ్యక్తుల్ని, ఇటువంటి మహాత్ముల్ని ఎప్పుడు ఈ శరీరం ద్వారానే ఈ కళ్ళు ద్వారానే దేవుడిని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను వాళ్ళని ఎట్లా ఒకటే వాళ్ళ చేతులు కాళ్ళు పట్టుకొని ఏమైనా చేసుకుని వాళ్ళ సేవ చేసి నా రాజ్యం మొత్తం పోయినా పర్వాలేదు, నేను వాళ్ళకు సేవ చేసి ఎట్లా ఒకటే శ్రీకృష్ణుని దర్శనం చేసుకోవాలని ఆశతోటి ఉంటాడు. అట్లా తనకు ఇట్లాంటి ఒక కోరిక ఉందని చెప్పేసి ఊరంతా తెలిసిపోయింది. ఊరంతా ఇంకా చెప్తున్నారు, బిల్వమంగళ ఠాకూర్ అని ఆయన ఉన్నాడు, బిల్వమంగళ ఆయన కేరళలో ఉంటాడు, గురువాయూర్లో ఉంటాడు. నీవు ఒక్క పని చేస్తే నీవు ఆయన దగ్గర అడుగు, ఆయన దగ్గర అడిగితే ఆయన భగవంతుడు చూస్తున్నాడు కాబట్టి, భగవంతుడి రోజు మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన నీకు ఏదో ఒక మంచి సలహాలు ఇవ్వగలుగుతాడని చెప్పేసి. తర్వాత ఆయన దగ్గరికి వస్తాడు. ఆయన దగ్గరికి వచ్చేసి తాను చిన్నప్పటి నుంచి తనకుండే ఈ కోరికని చెప్తాడు. నేను భగవంతుడు నాకు అన్ని సంపదనిచ్చినా కానీ అన్ని సుఖభోగాలు ఇచ్చినప్పుడు కూడా నాకు ఉండే ఒకే ఒక ఆశ ఏమంటే భగవంతుని చూడాలా, ఆ కృష్ణుని చూడాలా నాకు అని చెప్పేసి, ఆ గురువాయూరప్పని చూడాలా. మీరు ఎవరితోటి అయితే రోజు మాట్లాడుతున్నారా, రోజు ఆయన మీతో మాట్లాడుతున్నారా, ఆ వ్యక్తిని నేను ఒక్కసారైనా చూడాలని. అయితే ఆయన మహాజ్ఞాని ఎవరు, బిల్వమంగళ. ఆయన ఈయన చూసి చెప్తాడు, బిల్వమంగళ చూసి మానవేదకు చెప్తాడు, మానవేద ఇది ఈ రాజా ప్రతి ఒక్క దానికి కూడా ఒక సమయం అనేది ఉన్నాయి. వాడొక సాధన, వాళ్ళ గత జన్మలు చేసిన పుణ్యకర్మాలు, వాళ్ళు చేసిన భక్తి, ఇదంతా ఉందబ్బా. అట్లా చూడాలని ఆశ ప్రతి ఒక్క జీవికి కూడా ఉండొచ్చు. జీవి యొక్క ధర్మం అయితే భగవంతుని చూడాలా, భగవద్ధామకు పోవాలా, దాంట్లో తప్పేం లేదు. కానీ మనం ఏ విధంగా దానికి అర్హత, మనం ఎంత అర్హత పొందినామని అది కూడా ముఖ్యమే కదా. అవును, మన శాస్త్రంలో ఎంతో అర్హత లేని వాళ్ళు కూడా భగవంతుని పొందినారంటే అది వాళ్ళకు ప్రీవియస్ బర్త్లు వాళ్ళు వేరే వేరే వాళ్ళ గొప్ప గొప్పగా చరిత్ర ఉంటుంది వాళ్ళకంతా. గజేంద్రుడు కానీ, తర్వాత జటాయువు కానీ, వీళ్ళంతా సుగ్రీవుడు కానీ, వీళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళే ఉంటారు. అక్కడ మనుష్య జన్మం కాకుండా వేరొక జంతువులు కూడా భగవద్ దర్శనము, ఆయన తొడపైన పడుకొని ప్రాణం వదిలేసే భాగ్యము జటాయు లాంటిది ఒక పక్షికి దొరికింది. అట్లా కొన్ని భగవంతుని కృప అనేది అట్లా కొన్ని చోట జరిగింది, కొంచెం మందికి దొరికింది కూడా. అది ఆయన అపారమైన కరుణ, అది మనం దాని గురించి మాట్లాడలేము. కానీ ఒక వ్యక్తి మనము పర్సనల్గా ఆయన చూడాలని ఆశపడితే అది మన సొంతంగా భగవంతుని చూడడం అనేది అది ఇంపాసిబుల్. ఏదో భక్తుల యొక్క కృప, వైష్ణవుల యొక్క అపారమైన కరుణ, వాళ్ళ యొక్క ప్రేయర్స్, దాని వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, దీని ద్వారా అంతా భగవంతుని చూడడానికి అవకాశం ఉంది. అట్లానే ఈ మానవేద రాజకు కూడా ఆ థాట్స్ ఉంది క్లియర్గా. బిల్వమంగళ ఠాకూర్ కూడా చెప్తాడు, రాజా నీకు ఎంత అర్హత ఉంది నాకు కూడా తెలియదు, దానికి ఒక భగవంతుని చూడాలంటే కూడా ఎన్నో జన్మల అది ఏమంటారు పరిపూర్ణత కావాలి, ఎన్నో జన్మలు నీ భక్తి చేసి ఉండాలప్ప. ఒకేసారి నేను నీకు ఆశ ఉండే పెద్ద ఇది కాదు, ప్రతి ఒక్కడికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. అట్లని చెప్పేసి దానికి కూడా దాని యొక్క శక్తి సామర్థ్యం అంతా ఉండాలి కదా, ఆయన అనుగ్రహం ఉండాలి. అంత ఈజీగా లేదు ఆ విషయం అనేది. అట్లా ఆ మన లోపల ఉండే ఎన్నో చెత్త చెదారులని బయటకు పోవాలా, తర్వాత ఆయన దర్శనానికి కావలసినంత ఇది మన దగ్గర అర్హత మనకు ఉండాలా. సరే, నేను గురువాయూరప్పని ఒక మాట అడుగుతాను, ఎట్లా ఒకటే నీకైనా దర్శనం ఇవ్వడానికి చెప్తానని చెప్తాడు. చాలా ఆశతోటి ఉన్నాడు, భగవంతుడు నాకు దర్శనం ఇస్తాడని చాలా నమ్మకంతో ఉన్నాడు. అట్లే బిల్వమంగళ ఠాకూర్ మామూలుగానే ఆయన గొప్ప భక్తుడు. ఆయన గురువాయూరప్పనితో రోజు మాట్లాడేవాడు. ఎట్లా మనం ఇంతకు ముందు కంచి వరదరాజస్వామి తిరుకచ్చినమ్మతోటి మాట్లాడడము అదంతా మనం ఇంతకుముందు కంచి వరదరాజ లీలలంతా మనం చర్చించుకున్నాం కదా. అదేవిధంగా మానవేద రాజా కూడా తెలుసు ఈ బిల్వమంగళ ఠాకూరు గురువాయూరప్ప దగ్గరే మాట్లాడతాడని చెప్పేసి. అట్లా ఆయన ఒకరోజు బిల్వమంగళ ఠాకూర్ భగవంతుడు చెప్పినాడు. భగవంతుడు ఒప్పుకున్నాడు, గురువాయూర్ కృష్ణుడు ఒప్పుకున్నాడు. సరే నేను దర్శనం ఇస్తానని చెప్పేది. ఇప్పుడు మనం గుడి లోపలికి పోతే ఇప్పుడు ఆ చెట్టు మనము చూడడానికి దొరకదు. అక్కడ టెంపుల్ లోపల అయ్యప్ప స్వామి టెంపుల్, ఇంకా గణేష్ అంతా టెంపుల్ ఉన్నాయి. ఆ ఏరియాలో ఇప్పుడైతే వంట చేస్తూ ఉంటారు అక్కడ, భగవంతుడు ఖీర్ అంతా చేస్తూ ఉంటారు, ఆ పాల పాయసం చేస్తే ఆ చోట ఒక బకుళ వృక్షం ఉండింది. ఆ బకుళ వృక్షం కింద ఒకసారి ఈయన బిల్వమంగళ ఠాకూర్ దర్శనం చేసుకునేసి వస్తూ ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత Manaveda Raja ఆయన భగవంతుని దర్శనం కోసం వస్తూ ఉంటే భగవంతుడు అక్కడ ఆ చెట్టు కింద దర్శనం ఇస్తాడనమాట. ఆ మందహాసము, ఆ అందమైన దివ్య శరీరము, ఆయన నవ్వు చూసి ఆ కళ్ళు, ఆ చిన్న చిన్న చేతులు, చిన్న చిన్న పిల్లడు ఆయన భగవంతుడు ఆ విధంగా ఆయనకి ఇది ఆయన కూడా ఇదే ఆశ ఉండింది. అక్కడ దర్శనం ఇచ్చినాడు. అట్లా దర్శనం ఇచ్చి దాన్ని చూసి ఆయన జీవితం ఇంతవరకు చూడలేదు అంత ఒక సౌందర్యం కానీ, చూస్తే చూస్తూ ఉండాలనిపిస్తుంది, చిన్న పిల్లోడు పట్టుకోవాలనిపిస్తుంది, దాన్ని ముద్దు పెట్టాలనిపిస్తుంది, ఏమేమి అనిపిస్తుంది ఆ క్షణంలో. అదేమో ఈయన చూసి నవ్వేది మాత్రం అవుతోంది. అదేదో ఫస్టే ఏదో డీల్ అయినట్లు అది అంతవరకే ఉంది. అది దానికి నేను ఎక్కువ దేనికి రెడీ లేదు. అది జస్ట్ ఫ్లూట్ పట్టుకొనేసి ఏదో ఫొటోస్కి పోజ్ ఇచ్చినట్లు అది జస్ట్ అంతవరకే నవ్వుతా ఆయన చూస్తూ ఉన్నాడు. అని ఈయనకి మాత్రం దీన్ని ఎట్టో ఒకటి వీడిని పట్టుకోవాలా, ఈయన దగ్గరికి పోవాలని చెప్పేసి ఆశతోటి ఎప్పుడైతే భగవంతుని చూశాడా అది ఇంతవరకు చూడని ఒక సౌందర్యము, ఆ రాశి దాన్ని ఎట్లా దీన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, నా ఒక ఇంద్రియాలు కూడా నా వశంగా లేదు, ఇప్పుడు ఆ దేవుడిని పట్టుకోవాలని చెప్పేసి ఆశ వస్తుంది. ఇంకో ముందుకు వస్తా ఉన్నాడు, దగ్గర దగ్గరకు వస్తున్నాడు. అప్పుడు దగ్గర దగ్గర వచ్చినప్పుడు ఈయన చిన్న కృష్ణుడు గురువాయూరప్ప ఆయన ఒక రకమైన భయం వచ్చినట్టు, ఏ లేదు నన్ను తాకడానికి అంత లేదు, నేను అక్కడే నిలబడాలా, నేను ఇక్కడే నిలబడతాను, నీవు అక్కడే ఉండాలి అక్కడే ఉండాలని చెప్తున్నాడు. లే నేను ఒక్కసారి తాకుతాను, నేను ఒక్కసారి తాకుతాను, నేను ఒక్కసారి పట్టుకోవాలని నాకుంది అని చెప్పి దగ్గర దగ్గరకు వస్తున్నాడు. లేదు అట్లా చెప్పలేదు, నాకు స్వామి చెప్పింది అంటే ఎవరు, బిల్వమంగళ ఠాకూరు. బిల్వమంగళ నాకు చెప్పింది ఇంతే, నీకు దర్శనం ఇవ్వడానికి మాత్రమే కానీ అసలు దగ్గర అంతా రావద్దు, అక్కడే ఉండు, నీవు అక్కడే నన్ను పట్టుకోవడానికి లేదు, నన్ను పట్టుకోవడానికి అంత చెప్పలేదు, నాకు ఇంతే చెప్పింది స్వామి, నాకు చెప్పింది నీకు దర్శనం ఇవ్వడానికి, నువ్వు నన్ను పట్టుకోవడానికి అంత ప్రయత్నం చేయడానికి లేదు, నువ్వు అక్కడే నిలబడాలంటే లేదు ఒక్కసారి నేను తాకుతాను, ఒక్కసారి నేను గట్టి పట్టుకోవాలని అని చెప్పి ఆయన పరిగెత్తుకుని వస్తాడు ఈయన దగ్గరకు. దగ్గరకు వచ్చినప్పుడు అయ్యో నేను దొరికిపోతాను, నేను ఈయనకు మానవత రాజు అని చెప్పేసి అట్లే ఫ్లూట్ పట్టుకొనేసి బొమ్మలాగా నిలబడిన స్వామి అక్కడి నుంచి పరిగెత్తాడు. అక్కడి నుంచి పరిగెత్తి ఈయన కూడా ఆయనతోటి ఆయన వెనకాల పరిగెత్తాడు. ఏదో దొరికినాడు దొరికినాడు దేవుడు దొరికినాడు అని దగ్గర ఉన్నా నేను దొరికినాడు అని చెప్పేసి ఎంతో ఆనందంతో ఉన్నాడు.
ఆయన దగ్గర పట్టుకున్నాను అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. కానీ దేవుడు ఆయనకు దొరకక ముందే అక్కడ నుంచి తప్పించుకున్నాడు. తప్పించుకున్న తర్వాత జస్ట్ ఆయన ఒక నెమలి పింఛం మాత్రం, ఆ పీకాక్ ఫెదర్ మాత్రం ఆయన చేతికి దొరికిపోతాయి. ఆంగ దొరికిపోతుంది. ఇంకా భగవంతుడు తప్పించుకున్నాడు, అక్కడ అదృశ్యమైపోయినాడు. చాలా ఎంత ఆ క్షణం ఉంది, ఎంత ఆనందం పొందినాడా ఆ భగవంతుడి విరహం అనేది. ఆయన దర్శనం దొరికినప్పుడు ఎంత సుఖం అనిపించిందో, ఎంత ఆనందం అనిపించిందో, ఆ విరహం కూడా అంతే తట్టుకోలేనంత వచ్చేసింది. ఇంకా గురువాయూర్ కృష్ణ ఎంతో ఆ భక్తుల యొక్క కృప వల్ల, బిల్వమంగళ స్వామి యొక్క కృప వల్ల భగవంతుని దర్శనం చేసుకున్నాడు. కానీ దర్శనం చేసుకున్నాడు కానీ భగవంతుడు అప్పటి కూడా నీకు దొరకలేదే, నేను ఆయనకు ముద్దు పెట్టలేదే, ఆయన నా దగ్గరకు రాలేదే అని చెప్పేసి ఆ బాధ లోపల ఉండిపోయింది. అది క్షణక్షణం పెరుగుతోంది. ఈ విధంగా దర్శనం అయింది. తర్వాత ఏమైందని మనం వచ్చే క్లాసులో తెలుసుకుందాం. శ్రీ గురువాయూరప్పన్ కీ జై.